గురుగారు, శుక్రవారం రోజు డబ్బులనేటివి వేరే వారికి ఇవ్వద్దు అని చెప్తుంటారు. అలాగే బుధవారం గూడా డబ్బులు ఎవరికి ఇవ్వద్దని చెప్తారు. దానికి కారణం ఏంటసలు? ఒకవేళ అలా ఇస్తే ఏమవుతుంది?
సమాజంలో ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు అనే వ్యవస్థ ఎప్పుడైతే ఏర్పడిందో, ఇచ్చేవాడు ఏదైనా ఆశించి ఇస్తాడు కదా.
అవును సార్.
ఒకప్పుడు గవ్వలు గవ్వలు ఇచ్చి పుచ్చుకునేవారు. సరే, రూపాయల తరానికి వచ్చాం మనం.
అంటే గవ్వలు
గవ్వల్నే ఆ రోజుల్లో ధనంగా వ్యవహరించేవారు.
ఓహో!
వీడు చిల్లి గవ్వకు కూడా సరిపోడురా అనే మాట అందుకే వచ్చింది.
ఆహా! ఓకే. ఆ పదం అక్కడి నుంచే వచ్చిందనమాట.
పనికిరాని గవ్వకు కూడా వీడు సరిపోడు అంటే వాడి విలువ ఏమి లేదని అర్థం.
ఆ! <chuckles>
అలాగొచ్చింది. తర్వాత కాలంలో రూపాయలు అనేవి తయారయ్యాయి. రూప్యము అంటే వెండి, వెండితో తయారైంది కాబట్టి రూపాయి అన్నారు. ఆ తర్వాత బంగారం వచ్చింది. సరే, ఇలాగ రకరకాలు ఈవేళ మనం వాడుతున్న రూపాయలు వేరే లోహంతో తయారైనవి. సరే, అయితే ఇవ్వచ్చా ఇవ్వకూడదా?
అనేది <chuckles>
అందులోనూ రెండు వారాలను స్పష్టంగా మీరు చెప్పారు.
Yes sir. అంటే ఆహ్, నేను అని కాదు సార్.
శుక్రవారము,
చాలా మంది అంటుంటారు కాబట్టి నేను మీకు అలా అడగడం జరిగింది.
శుక్రవారము బుధవారము అన్నారు.
అవును సార్.
ఇంకా కొంతమంది మంగళవారం కూడా ఇవ్వకూడదంటారు.
అవును సార్.
ఇంకా కొంతమంది గురువారం కూడా ఇవ్వకూడదంటారు. మరి ఏ వారం ఇవ్వకపోతే ఇచ్చినవాడు ఎందుకు ఇస్తాడు, పుచ్చుకున్నవాడు ఎందుకు పుచ్చుకుంటాడు?
ఓహో!
వాడు బతికేది ఎలాగా, వీడు బతికేది ఎలాగా?
<laughs>
అయితే ప్రతిదాన్ని సంపదని మనం లక్ష్మిగా పోల్చుకుంటాం. మనకి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములు ఉన్నారు.
ధైర్యలక్ష్మి.
ఈ లక్ష్మిని ఎప్పుడైతే మనం సంపద వైపు నిరూపించి చూసామో ఆ లక్ష్మి మన నుంచి వెళ్ళిపోకూడదు అన్న ఒక ఆలోచన వచ్చింది.
ఓకే.
ఏమండి, జేబులో డబ్బులు జేబులోనే ఉండాలి, ఇంట్లో అన్ని వస్తువులు వచ్చి కూర్చోవాలంటే ఎలా కుదురుతుందండి?
<chuckles> లేదు సార్.
అందుకేం చేశారంటే కొన్ని వారాలు నిషేధించారు. ఈ వారాల్లో డబ్బులు ఎవరికి ఇవ్వకండి.
ఓకే.
ఇవ్వకపోవడం లాభం ఏమిటండి?
అంటే అన్ని <chuckles> అంటే నిషేధించింది ఎవరు సార్?
ఇస్తే నష్టం ఏమిటి అడుగుతారు. నిషేధించిన తరతరాల నుంచి వచ్చిన సాంప్రదాయం అంతే.
అంతే.
నిన్నటి విషయం మీరు విన్నారు, రేపటి విషయం మీరే నిర్దేశిస్తారు.
ఓకే. అంటే నా తర్వాత వాళ్ళకి నేను జెప్పుకుంటా.
అలా ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి అలా రావటం వల్ల అనేక వ్రత కథల్లో కూడా ఈ వారాల్లో మీరు ఎవరికి ఏం ఇవ్వకండి, లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది కాబట్టి వాటిని మనం ఇవ్వకుండా ఉంటే మంచిది అని మనకి బోధించడం జరిగింది.
<chuckles> ఓకే.
అయితే దీనిలో విషయం ఏమిటంటేనండి, నిత్యము ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంలో తలమునకలుగా ఉండేటువంటి వాళ్ళకి కనీసం ఒకరోజు విశ్రాంతి కావాలి కదా. ఆ దృష్టితో ఎక్కడో ప్రారంభం అయ్యి ఉంటుంది. ఒకరోజు ఈ ఆదాన ప్రదానాలు అంటే తీసుకోవటం, ఇవ్వటం, పుచ్చుకోవటం ఇట్లా ఆపేస్తే హాయిగా ఉండొచ్చా ఆలోచన వచ్చి ఉంటుంది. ఆ రోజుకి వాళ్ళు ఆ నిషేధాన్ని వాళ్ళు కోరుకుని ఉంటారు.
ఓకే.
శుక్రవారం సాధారణంగా లక్ష్మీదేవి పూజ చాలామంది చేస్తూనే ఉంటారు. శ్రావణ శుక్రవారం వగైరా వగైరా మన చేతిలో మనకు తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి.
అవును సార్.
అయితే ఆ రోజు సంపదలు వస్తే ఆనందం కలుగుతుంది, ఉన్న సంపద వెళ్ళిపోకూడదు, ఇది ఆలోచన వచ్చింది.
ఓకే.
కొన్ని కొన్ని గ్రంథాలు ఏం చెప్తుంటాయంటే, ఎవడైతే కష్టపడి శ్రమపడి నీ ఎదురుగుండా నిలబడ్డాడో వాడి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని వెంటనే ఇచ్చేయి, ఆలస్యం చెయ్యకు అని చెప్పేటువంటివి కూడా ఉన్నాయి. అయితే మనం ఏమంటాం, ఇవ్వడానికి మనం సిద్ధమే, కానీ కొన్ని వారాలు ఇవ్వమని.
ఓకే.
ఇందాక అనుకున్నట్టుగా బుధవారం కొంతమంది ఇవ్వరు, మంగళవారం కొంతమంది ఇవ్వరు, శుక్రవారం కొంతమంది ఇవ్వరు, గురువారం కొంతమంది ఇవ్వరు.
శు శుక్రవారం.
ఇలా ఇవ్వని వాళ్ళు ఎక్కువ వారాలు అయితే ఇచ్చేది ఎప్పుడు, పుచ్చుకునేది ఎప్పుడు, కాలం జరిగేది ఎలాగా, బ్రతుకు తెరువు నడిచేది ఎలాగా? కాబట్టి ఇవి విధి నిషేధాలు అనేవి ఆయా పద్ధతుల వ్యక్తులు బట్టి నడుస్తూ వస్తూ ఉంటాయండి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా.
ఏమో ఆదివారం అనే మనకి ఒంట్లో బాగాలేకపోవటం జరుగుతుందండి, లేదా శుక్రవారం మనం హాయిగా ఉంటామని ఏమైనా ఉందా? ఆ రోజు కూర నారో తెచ్చుకోవాలా, ఇవ్వాలా వద్దా? అంటే చిన్న చిన్నవి మనం ఈ రోజుల్లో మనం నడక మా తగ్గిపోయింది. ఏ బస్సో ఎక్కుతాం, ఏ ఆటో ఎక్కుతాం, నాయనా ఇవాళ మంచి రోజు కదా రేపిస్తానంటే వాడు ఒప్పుకుంటాడా?
<chuckles> లేదు సార్.
కుదరని పని, ఇవ్వక తప్పదు.
అవును సార్.
అంత చిన్న విషయాలు కాదేమో కానీ కానీ పెద్ద పెద్ద సంపదలను ఇచ్చిపుచ్చుకోవటానికి వచ్చేసరికి ఎందుకో ఆ రోజుల్లో పెద్దలు ఇలా చేస్తే బాగుంటుంది అన్నారు. ఇవాళకి అనుసరిస్తున్నాం. ఇప్పుడు కూడా చాలామంది ఈ అనుసరణ మానేశారు.
అలాగే కంటిన్యూ. ఓకే.
ఏ రోజున ఇచ్చుకోవచ్చు, ఏ రోజున పుచ్చుకోవచ్చు. లేదా బ్యాంకులు ఏమవుతాయండి?
<chuckles> అవును సార్.
శుక్రవారం సెలవండి, డబ్బులు కట్టనంటే అవదు. లేదా మనం వెళ్ళిన తర్వాత ఇవాళ ఇవ్వకూడదంటే మరి బ్యాంక్ ఎందుకు ఉందండి అని అడుగుతాం. కాబట్టి ఈ విధి నిషేధాలు అనేవి ఆయా కాలాలకు సంబంధించి కుదురుతాయి, కుదరకపోతాయి. అనుసరిస్తే పుణ్యం, అనుసరించకపోతే ఏమీ లేదు.
అంతే. సార్ అయితే ఈ మధ్య కాలంలో మనం జూస్తున్నాం. డబ్బు అనంగానే అంటే వస్తువులకి లేకపోతే ఇతరత్ర వాటికి ఇచ్చే విలువ అంటే డబ్బు పరంగా డబ్బుకిచ్చే విలువ అనేది మనుషులకనేది ఇవ్వడం లేదు. అసలు ఎందుకు సార్ అట్లా? కారణం ఏంటసలు?
మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అని ఒక మాట ఉంది. మనిషి ప్రవర్తనకు కానీ అతని ఆలోచన విధానానికి కానీ కారణం అతని విచక్షణ. ఇది మంచి, ఇది చెడు అనేటువంటి ఆలోచన. ఒకప్పుడు డబ్బుదేముంది, మనుషులు ముఖ్యం అనుకున్న రోజులు. ఇవాళ మనుషులదేముంది, డబ్బే ముఖ్యం.
అదే ఆ సిట్యుయేషన్ ఎందుకొచ్చింది సార్ అసలు? ఆ పరిస్థితి అని?
ఎందుకు వచ్చింది అంటే అవసరాలు పెరిగి డబ్బు విలువను హెచ్చుగా భావించడం వల్ల మనుషులు అక్కర్లేని పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనిషిని పెట్టుకుంటే అయిపోతుంది.
ఓకే.
వంట వండటానికి మనిషి కావాలి, గిన్నెలు తోమటానికి మనిషి కావాలి, ఆరోగ్యం పాడైపోతే సహాయపడేందుకు మనిషి కావాలి, ఏదైనా తేవాలన్నా మనిషి కావాలి.
మనిషి కావాలి. మనిషి కావాలి.
ఇంకేముందండి? అందరికీ పనులు చేసేవాళ్ళు దొరికినప్పుడు ఇక సొంత మనుషులతో అవసరం ఏముంది? ఈ భావం ఈ మధ్య ఎక్కువ ప్రబలిందండి. ఇంకా కుటుంబ జీవనానికి భార్యాభర్తలు ఒక జీవితం, ఒక పద్ధతి అనేది ఇవాల్టికుంది. రేపటి రోజుని పక్షుల్లా బతుకుదాం అనుకుంటే అది కూడా అవసరం పడదు.
<chuckles>
మానవ సంబంధాలు అంతకంతటికి అంతకంతకి పలుచబడుతున్నాయి.
ఓకే.
తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో వేసేయటం కానీ, తల్లో తండ్రో వివాహానికి అడ్డొస్తున్నారని చెప్పి వాళ్ళని కడతెరచడం కానీ చాలా సహజమైపోయిన రోజులు ఇవి. ఆయన ఎవరో పలకరించారని భర్తను కడతేర్చడం, ఆవిడెవరో మాట్లాడుతోందని చెప్పి భార్యను తీసివేయటం, ఇలాంటివన్నీ చిత్రాచి చిత్రమైన విషయాలు. అంటే విలువల యొక్క ప్రాబల్యం తగ్గింది,
అంటే ఇది కలి ప్రభావమా సార్?
కానీ ప్రభావం అంటున్నారు.
అంతేనా?
గురువుని శిష్యుడు చంపుతాడు, శిష్యుని గురువు చంపుతాడు.
<chuckles> ఓహో! ఆ రోజులు గూడా ఉన్నాయా?
అన్నీ కానిదంటూ ఏమీ లేదు.
ఓకే.
అన్నం పెట్టిన వాళ్ళని చంపేవాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆవిడ పాపం ఈ మానవ సమూహంలో ఉండటం ఎందుకని కాస్త ఊరికి దూరంగా ఒక చిన్న గుడిసె వేసుకు బతుకుతోందట పాపం.
ఓకే.
ఏవో కావాల్సిన సామాన్లు తెచ్చుకుంటూ ఉంటుంది, అయిపోయాక మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటుంది. తను ఒంటరిగా జీవిస్తోంది. ఒకరోజు నలుగురు మనుషులు వచ్చారు. వచ్చి అమ్మ పలానా చోటకు వెళ్ళాలి, ఎలాగ దారి అంటే చెప్పింది. అందులో ఒకడు అన్నాడు, ఒరే కాస్త అన్నం తినేసి పెడితే బాగుండరా అన్నాడు. ఇక్కడెక్కడ దొరుకుతుందిరా అన్నాడు మరొకడు. ఆ మాట విని ఆ ముసలావిడ, అయ్యో నాయనా ఆకలేస్తుందా, కాసేపు కూర్చుంటారా, మీకు నేను అన్నం వండి పెడతాను
ఓకే.
ఏమంటే చక్కగా వడ్డించి తిన్నారు. వెడుతూ వెడుతూ దానిలో ఒకడు అన్నాడు, ఈవిడ ఒంటి మీద నగలు ఉన్నాయి చూసావా అన్నాడు. చూశాను.
ఓహ్!
లాక్కోబోయాడు. ఒరే ఒరే అంది, పెక్కోసేశారు. స్వార్థము దానికి జరామరణాలు లేవు. ఎప్పుడు ఏ క్షణం ఎవరిలో అది ఉద్భవిస్తుందో చెప్పలేము. మనిషి ఎంత పతనమైపోతాడో కూడా మనం చెప్పలేము. అక్కడికంటూ వచ్చేసరికి స్వార్థపరుడై నిలబడేసరికి భార్య ఏమిటి, భర్త ఏమిటి, తల్లి ఏమిటి, తండ్రి ఏమిటి, స్నేహితుడు లేదు, బంధువు లేడు, ఆత్మని కాపాడినవాడు లేడు, జ్ఞానవంతుడిని కూడా చూడం. వెంటనే మనం వాళ్ళని నాశనం చేయడానికి సిద్ధపడుతున్నాం.
అంటే ఇప్పుడే ఇట్లుందంటే కలి ప్రభావం రాను రాను ఎట్లుంటుందో అసలు.
ఇంకా మొదటి పాదంలో ఉన్నాం.
ఆ! అంటే ఎన్నున్నాయి సార్ దీంట్లో?
నాలుగు పాదాలు ఉన్నాయి.
ఓహో! మొదే <chuckles>
కలియుగే ప్రథమ పాదే అని సంకల్పం చెప్పుకుంటాం.
ఆ! సార్.
ఇంకా మిగతా మూడు పాదాల్లో ఏముంటాయో, మనుషులు ఎలా ఉంటారో ఊహించడానికి కుదరని పని.
సరే ఇప్పుడే ఇంత భయంకరంగా ఉంది అనంటే ఇంగ రాను మూడు కాలాలలో
భవిష్యత్ కాలం ఎలా ఉంటుందో చెప్పండి. కాబట్టి ఒకప్పుడు అప్పు చేస్తే
సార్ అంటే దీన్ని బట్టి ఆహ్, ఇప్పుడు అందరికీ ఈ పాదాల గురించి కొంచెం ఐడియా లేక ప్రశాంతంగా కొంత ఉన్న కాడికి ఏదో కొంచెం మంది ఉంటున్నారు. ఒకవేళ ఇది ఇట్లా ఉంది అనేసనంటే ఇంకా ఏదో భయంతోటో బతుకుతారు గదా సార్.
ఇంకా ఇంకా కిందకి దిగజారుతుంది అంటే ఆలోచించడానికి కాస్త బాధగాను కొంచెం భయంగా కూడా ఉంటుంది.
అవును సార్. బాధగా ఉంటది. ఎందుకంటే మన తరాలు ఎట్లా బతుకుతాయనే ఆలోచన అని పుడుతుంటది.
ఎలా బ్రతుకుతాయి చెప్పలేం.
అవును సార్.
ఒకప్పుడు అప్పు చేశారనుకోండి, ఆ అప్పు చేసేంత వరకు తన పేరును తాకట్టు పెట్టి వెళ్ళిపోయేవారట.
సార్. ఓకే.
ఎవరైనా అయ్యా మీ పేరు ఏమిటంటే చెప్పలేనండి అనేవారట. మళ్ళీ అప్పు తీర్చిన తర్వాత ఆ తీసుకున్న వ్యక్తి నీ పేరు నీకు ఇచ్చేసాను అంటే అప్పటి నుంచి నా పేరు ఫలానా అండి చెప్పేవారట.
ఓహో! <chuckles>
పేరు ఇవ్వటం ఏంటి, తిరిగి తీసుకోవటం ఏమిటి? ఇవాళ నవ్వుకుంటాం కదా మనం.
అవును సార్.
ఆ రోజుల్లో పేరిచ్చి డబ్బులు తెచ్చాడు అంటే ఎంతో పరువు తక్కువ. కానీ తప్పనిసరి స్థితిలో చేసేవారు. తర్వాత మళ్ళీ డబ్బు ఇచ్చినప్పుడు ఆనందపడేవారు, అమ్మయ్య నా పేరు నేను మళ్ళీ ఉపయోగించుకోవచ్చని. ఈవేళ మీ పేరు మా దగ్గర ఎట్ట పెట్టుకుంటాం, లోన్లు కావాలంటే కోటి మంది సిద్ధం అవుతారు లైన్గా.
ఓకే.
కాబట్టి ఆ కాలంలో ఉన్న విలువ అలాంటిది, సత్యానికి ఉన్న బలం అలాంటిది.
<laughs>
ఈ రోజుల్లో మనసుకు నచ్చిన పని చేసేస్తే చాలు, విలువల్ని పక్కకు తోసేశారు. కాబట్టి మంచి చెడు ఆలోచించాలి కానీ, ఆలోచించే వాళ్ళు ఉండాలే కానీ ధర్మం బ్రతుకుతుంది. మీరు ఏ ప్రాంతాల్లో తిరిగి వస్తే మీ శరీరం ఆ వాసనతో వస్తుంది.
అంతే సార్. <chuckles> కరెక్టే.
ఎవడో అక్కడ మంట పెడుతున్నాడు కూడా పక్క నుంచి వస్తే మీ బట్టలన్నీ కూడా, మీ శరీరం అంతా కూడా పొగవాసనే వస్తాయి. ఏదైనా ఆలయానికి వెళ్ళి ఇంటికి వెళ్ళారు అనుకోండి, అక్కడ ఏ హారతి కర్పూరం వెలిగించారు అనుకోండి, ఆ సువాసన మీ శరీరానికి వచ్చి మీతో పాటు ఇంటి దాకా వస్తుంది. ఏమండి?
<chuckles>
కాబట్టి మనిషి ఏ రకమైన ప్రవర్తనతో గత జన్మల్లో తిరిగి వచ్చాడో దాన్ని బట్టి వాడి ఆలోచన విధానం కూడా ఉంటుంది.
సార్.
కళ్ళు ఉన్నా చూడలేని వారు, మనసు ఉన్నా ఆలోచించలేని వారు, సత్యాన్ని పక్కన పెట్టిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ ధర్మం కోసం మాత్రమే ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి సంస్కార బలం అనేది మనిషిని నడిపిస్తుంది. ఆవిడ ఇంత అన్నం పెట్టింది, కాళ్ళకి నమస్కరించి అమ్మా అని వెళ్ళవలసిన వాళ్ళు పీక కోసి వెళ్ళిపోయారు, ధనం పట్టుకుపోయారు. వాళ్ళకి అదే ప్రధానం, ధర్మం అక్కర్లేదు. కాబట్టి ఎవరు ఏది ఎంచుకుంటారో వారికి అది దొరుకుతుందని.